హాయ్ అండి, welcome back to Rangoli kitchen channel. నేను మీ రజిత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మన కిచెన్లో గుత్తి వంకాయ కూర, అలాగే దీనికి కాంబినేషన్గా కొబ్బరి పాలతో అన్నం చేస్తున్నాను. ఒకసారి మీరు ట్రై చేశారా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది లంచ్కైనా అలాగే డిన్నర్కైనా సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. చూసారు కదా, ముక్క మెత్తబడకుండా అలాగే ఉడకకుండా అనేది ఏమీ లేదు, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నేను చెప్పిన దాని ప్రకారం మీరు చేసినట్టయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ముందుగా వంకాయలలో స్టఫ్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని, గిన్నె వేడయ్యాక ఒక రెండు స్పూన్ల పల్లీలు, ఒక రెండు స్పూన్ల నువ్వులు, అలాగే హోల్ గరం మసాలా, ధనియాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని చల్లారబెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే మనం వేయించి పక్కకు పెట్టుకున్న పల్లీలను వేసి ఒక ఇంచు అల్లం ముక్క, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే మనం కారం ఎంత తింటామనే దాన్ని బట్టి కారం వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని పక్కకు పెట్టుకొని మనం ఇప్పుడు గ్రేవీ కోసము రెండు ఉల్లిపాయలు, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర పుదీనా తీసుకొని ఇక్కడ వంకాయలను నేను ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. తొడిమెలను తీసి ఇలా వంకాయను నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయలలో పుచ్చులు ఉంటాయి, చూసి తీసుకోండి. వంకాయలు చూడ్డానికి పైన మంచిగా కనబడతాయి కానీ మనకి లోపల అనేది పురుగు ఉంటుంది, ఖచ్చితంగా మంచిగా చూసి తీసుకోండి. ఇలా మనం నాలుగు ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వంకాయ ముక్కలలోకి కూర్చుకోవాలి. ఇలా అన్నీ కూర్చుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక ఒక ఐదారు స్పూన్ల నూనె, నూనె వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసి అవి గోలిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు, కాస్త కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిగడ్డలు ఫ్రై కావడానికి ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, అలాగే మనకి స్టఫింగ్ అనేది మిగిలిపోతుంది కదా, దాన్ని కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వంకాయ ముక్కలను వేగి వేయించుకోవాలి.
ఇలా మూత వేసి ఒక ఐదు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకుంటే మనకి వంకాయ అనేది ముక్క మెత్తబడుతుంది. మనం అడుగంటకుండా ఒక నాలుగైదు నిమిషాలు అలాగే కలుపుతూ మూత తీస్తూ కర్రీని కలుపుకోవాలి. అలా నాలుగైదు నిమిషాలు అయిన తర్వాత వంకాయలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని, మనకి చిక్కగా గ్రేవీ రావాలంటే తక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనకు కొంచెం సూప్ లెక్క కావాలంటే కొంచెం కాస్త ఎక్కువ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వంకాయ ముక్క అనేది ఎక్కడ విరిగిపోకుండా ఎలా వేసిన వంకాయలు అలాగే ఉన్నాయి కదా. అంతే అండి, మనకి ఆయిల్ అనేది బయటికి వచ్చేస్తుంది. బయటికి ఆయిల్ వచ్చింది అంటే మనకి ఏ కూర కానీ రెడీ అయిపోయినట్టే. నేను ఇక్కడ లేతగా ఉన్న వంకాయలను తీసుకున్నాను కాబట్టి నాకు త్వరగా కర్రీ అనేది అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను వేసి మరొక నిమిషం కలుపుకోవాలి. బాగా కలుపుకోవద్దండి, వంకాయ ముక్క విరిగిందంటే మనకు బాగుండదు. ఇలా మూత వేసి స్టవ్ని సిమ్లో పెట్టి దించుకోవాలి. అంతే అండి, మనకి గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయినట్టే. ఇది బగారన్నంలో అయినా లేకపోతే ఏ అన్నంలో తిన్నా, నార్మల్ రైస్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొబ్బరి పాల అన్నం తయారు చేస్తున్నాను. చూసారు కదా, అన్నం అనేది ఎలా పలుకులు పలుకులుగా వచ్చిందో. నేను చెప్పిన విధంగా మీరు చేసినట్టయితే అన్నం పొడి పొడిలాడుతూ వస్తూ ఉంటుంది. ఇక్కడ ముందుగా బాస్మతి రైస్ని మూడు కప్పులు తీసుకున్నాను. మూడు కప్పులు తీసుకొని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఒక అరగంట కానీ గంట కానీ నానబెట్టుకోవాలి. మన టైపు ఉంటే ఇంకా రెండు గంటలు నానబెట్టుకున్నా కూడా బాగుంటుంది. నాకు ఇక్కడ టైం లేదు కాబట్టి ఒక అరగంటనే నానబెట్టుకున్నాను. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, బాస్మతి రైస్ని అనేది ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటేనే మనకు అన్నము పొడి పొడిలాడుతూ వస్తూ ఉంటుంది. ఇక్కడ మనం కొబ్బరి పాల కొబ్బరి పాల రైస్ చేస్తున్నాం కదా, కొబ్బరి పాల కోసము ఒక కొబ్బరి కాయను తీసుకొని దానికి కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకొని కొబ్బరి పాలను తీసుకోవాలి. ఇక్కడ క్లాత్ వేసి నేను కొబ్బరి పాలను తీసుకుంటున్నాను. ఇలా నిదానంగా కొబ్బరి పాలను తీసుకోవాలి. మనం ఎంత కొబ్ మిక్సీ పడితే అంత చిక్కగా వస్తాయండి కొబ్బరి పాలు.
ఇలా పూర్తిగా పిండిన తర్వాత కొబ్బరి పాలను పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నేను కొబ్బరి దాన్ని నేను మన వంకాయ కర్రీలో కూడా యూజ్ చేశాను. ఇలా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను రెండు ఉల్లిగడ్డలు, నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక క్యారెట్, పచ్చి బఠానీలను తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టి గిన్నె వేడయ్యాక నేను ఇక్కడ మొత్తం నెయ్యితోనే చేస్తున్నాను. నెయ్యి సగం నూనె సగమైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఇక్కడ నూనె వేడయ్యాక రెండు బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాపత్రి, రెండు లవంగాలు, నాలుగైదు మిరియాలు, రెండు యాలక్కాయలు, ఒక స్పూన్ జీలకర్ర, సాజీరా వేసి అవి ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక క్యారెట్ ముక్కలు అలాగే పచ్చి బఠాలన్నీ బఠానీని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కరివేపాకు కూడా వేస్తున్నాను, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మూత వేసుకొని ఒక నిమిషం తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల మనకి ముక్కలకి ఉప్పు పట్టి తింటుంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇక్కడ చిన్న స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసి రైస్కి నెయ్యి మంచిగా పట్టే విధంగా నిదానంగా కలుపుకోవాలి. మనం హడావిడిగా కలిపినామంటే రైస్ అనేది విరిగిపోయి అన్నం అనేది మెత్తగా వస్తుంది. ఇలా రెండు నిమిషాలు నెయ్యిలో ఫ్రై అయిన తర్వాత మనం ఇక్కడ మూడు కప్పుల వరకు రైస్ తీసుకున్నాం కదా, ఒకటికి రెండు కప్పుల చొప్పున ఆరు కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. నాకు ఇక్కడ రెండు కప్పుల వరకు కొబ్బరి పాలు వచ్చాయి, మిగతాయి వాటర్ వేసుకున్నాను. ఇలా వేసుకొని పది నిమిషాలు మనం మూత పెట్టి రైస్ని ఉడికించుకుంటే ఇక్కడ సగం రైస్ అనేది ఉడికిపోయింది. మరొకసారి మూత వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మనం ఇక్కడ ఉప్పు వేసుకోవాలండి, ఉప్పును చూసి వేసుకోండి. ఇలా మరొకసారి మూత తీసి కలిపిన తర్వాత మనం మొత్తం స్టవ్ని సిమ్లో పెట్టేసి మూత వేసి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మనము అన్నాన్ని మగ్గించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా కొబ్బరి పాలతో రైస్ రెడీ అయిపోయినట్టే. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎప్పుడైనా ఈ కాంబినేషన్ ట్రై చేశారా లేదా అనేది నాకు చెప్పండి. ట్రై చేయకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching.